నదులు నీధులు కుంభకోణంబులు
తందాన తందాని తందన
ఆదిత్యయ నిమ్మల దాచర
తందాన తందాని తందన
అరటివనంబులు వారు మాత్రమే
తందాన తందాని తందన
పారుతున్నయా సెల ఏరులో
తందాన తందాని తందన
గట్లు గవేరంబులు దాటినారా.
తందాన ఓ తందాన దేవనందన.
కళింగాల మహారాజు మరి కొన్ని పుణ్యక్షేత్రాలు సేవించినాడు.
ఆహా అవును.
మరి పుణ్యక్షేత్రాలని సేవించి దేవి పత్ని మన యొక్క నిజ రాజధానిగా ఉండబడిన యొక్క కళింగాల పట్టణవాసం కెలవారి పదం పర అని ఆ కికారిణ్య ప్రాంతములో మాత్రమైన నడుచుకుంటూ వచ్చేస్తున్నారు ఆ రథములో కూర్చొని.
ఆహా ఆహా స్వామి అవును అవును అవును.
అక్కడ మాత్రమైన కికారిణ్య ప్రాంతములో ఒక పాడుబడ్డ శివాలయం ఉన్నదట.
ఆహా. ఆహా. ఓహో.
ఆ శివాలయం ఎలాంటిది నాయన?
ఆహా.
మునులో గంధర్వలో కిన్నెలలో కింపురుషులో కట్టించి ఉండబడిన యొక్క శివాలయం శిథిలమైపోయినది.
అవును. అవును. పాడుపడిపోయినది.
ఆ యొక్క పద్నాలుగు మెట్ల కోనేరుబాయి ఆ శివాలయం సమీపనకు వచ్చేసినాడు కళింగాల మహారాజు.
ఆహా. అవును. అవును.
దేవి కాంతామణి లక్ష్మీదేవి చూశావా, ఈ పద్నాలుగు మెట్ల కోనేరు బావిలో స్నానము చేసి మరి ఆ పరమేశ్వరుని గాని దర్శించుకున్నట్లయితే నీకు సంతానం కలుగుతున్నదే దేవి.
ఆహా స్వామి లక్ష్మీదేవి చూశాను. ఆహా. నాదా. అవును. అవును. ఇదో స్వామి, ఇది ఏడన్నుందా, ఇది ఏడన్నుందా అని ఇది పాడుబన్న శివాలయం, ఇది
ఆహా, ఏంటది?
పనికిరాంది
ఆహా ఆహా,
పనికిరాంది.
పనికిరాని శివాలయం.
మరి పూజ పునస్కారం ఏమీ లేదు.
గయా పుండరి పురుషోత్తమనని ఇన్ని పుణ్యక్షేత్రాలు సేవించితే ఆ
యా పిల్లలు పుట్టారా? ఇదేందయ్యా, చెట్లకు రాళ్లకు గుట్లకు నమ్ముకుంటే పిల్లలు పుట్టరా? యానన్న మొగుడు నమ్ముకుంటే కాదు పిల్లలు పుట్టేది.
ఇక్కడ భగవంతుడు ఉన్నాడంటున్నావా దేవి?
అదే నోరు మూసే నోరు మూసేదాన్ని. ఇదేంది ఇది? ఆ రాతి కాడికి పోయాం పెద్దమ్మ, రాతి పిల్లలు పుట్టారు.
అమ్మ
మొగుడు నమ్ముకుంటే కాదు పిల్లలు పుట్టేది.
దేవి, నేను చెప్పిన మాటలు మొదలు ఆలకించమన్నాడు. సరే పద్మిని వెళ్ళాలా?
ఆ స్వామి
ముక్తి ఉన్న చోట భక్తి కలుగుతున్నది, భక్తి కలిగిన చోట ముక్తి కలుగుతున్నది అని ఆ కళింగాల మహారాజు చూశావనాయన పద్నాలుగు మెట్ల కోనేరు బావిలో స్నానము చేసి ఈ ఊది రుద్రాక్ష విపులంగా ధరించుకొని తనకు మాత్రమైన జింక చర్మములు ధరణి భూమి ఎందును వచ్చుకొని నిష్ఠా యోగాన గరిష్ఠుడై శిరస్సు కిందికి శ్రీ పాదముల పైకి పెట్టి పంచభూతములన్నీ పరమేశ్వరుని మీద వేసి నిష్ఠా యోగాన గరిష్ఠుడై ఆ పరమాత్ముడుగా ఉండబడిన శంకరుడు గురించి తను మాత్రమైన తపస్సులో ఉన్నదా?
అవును, ముక్తి కలుగుతున్నది. అవును. ధరించుకొని అవును. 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 అవును.
అది ఓహో ఆది నారాయణ ఆహా మహిళనాథులు కల్లా అమ్మా ఓ కొల్లపాటంకమ్మా నీవు కోటి శక్తుల తల్లి. ఆహా ఈక పలకవే భవరంబా. ఆహా మరి కళింగాల మహారాజు హరహర మహదేవ శంభో శంకర్ అంటూ ఒక నిష్ఠతో ఒక భక్తితో మాత్రమైన కళింగాల మహారాజు తపస్సు చేస్తున్నాడు.
ఆహా. అవును.
చూశావా నాయనా, కళింగాల మహారాజు చేస్తుండబడిన యొక్క తపస్సు ప్రభావములకు పరమాత్ముడుగా ఉండబడిన వాడు ఈశ్వరుని మనస్సు నీరుగా కరిగిపోయినాది.
ఆహా. ఆహా. కరిగి.
అయ్యో దైవమా, పరమాత్ముడుగా ఉండబడిన ఈశ్వరుడు నాయన పాడుబడ్డ శివాలయానికి కోటి వేల శంకులు, కోటి వేల గంటలు, వెండి గంటలు, బంగారు గంటలు అనేది ఒక్కసారి తన్ననని ఎండి బంగారం అనేది మోగుతా ఉన్నదా?
ఆహా. ఆహా. అవును. కోటి వేల గంటలు, అవును. అవును. ఆహా.
అది ఆహా బంగారు గంటలా, ఆహా శబ్దమే చూడరా. కోటి వేల శంకులు కోటి వేల గంటలు దన్నని మోగినాయి.
ఆహా.
మరి ఆ మహాతల్లిగా ఉండబడిన యొక్క లక్ష్మీదేవి తన నేత్రములిప్పి చూసినారయ్యా.
ఆహా. అవును.
ఆ తల్లి నేత్రాలకు తల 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 ఒక శంకును చూసిన కంట మరి ఒక శంకును చూడటానికి లేదు, మరి ఒక గంటను చూసిన గంట మరి ఒక గంటను చూడటానికి లేదు.
అవును. లేదు.
చూడండి నాయనా, లక్ష్మీదేవి అనుకున్నది దైవమా, పరమాత్మ ఓ ఈశ్వర, నాకు సంతానము లేకపోయినా నాకు సంతోషమే కాని ఒక యాపకాయంత శంకునైనా నా గర్భస్థానము సమీపంపు ఎందున ఇవిడించరాదా పరమాత్మ ఈశ్వర అనుకున్నది.
ఆహా. ఓహో. ఆహా. కానీ అవును.
ఆ మహాతల్లిగా ఉండబడింది లక్ష్మీదేవి.
ఆ. ఆహా.
చూశావా చూడండి నాయనా,
ఆహా.
మరి ఆ యొక్క మహా పరమాత్ముడుగా ఉండబడిన వాడు ఈశ్వరుడు దయామయుండు భక్తవత్సలుడు ఆ శంకరుడు అనుకున్నాడు దైవమా.
అవును. ఆహా. ఆహా.
అయినా ఈ మహాతల్లి సంతానానికి వచ్చేసి ఉండబడిన మహాతల్లి సంతానమే కోరుకోవాలి కదా.
అవును. అవును.
నా గర్భగుడిలో ఎండి ఉంటున్నది, బంగారం ఉంటున్నది, తనకనక వస్తువాహనాలు ఉంటుంది.
ఆ. జ్ఞాపకం. అవును. అవును.
మరి ఈ మహాతల్లి నాకు సంతానం లేకపోయినా కానీ పరమాత్మ ఈశ్వర నాకు సంతోషమే కానీ ఒక యాపకాయంత శంకునైన నా గర్భస్థానం సమీపంపు ఎందున ఇమిడించరాదా పరమాత్మ ఈశ్వర అనుకున్నదే.
ఆ. అవును. ఓహో అంటే ఆ.
అయినా ఈమె యొక్క సత్యము, ఈమె యొక్క గుణగణములు, ఈమె యొక్క నేచర నేను తెలుసుకోవాలనుకున్నాడు పరమాత్ముడు ఈశ్వరుడు.
అవును. అవును. ఆహా.
చూడు నాయనా, అప్పుడే ఒక యాపకాయంత శంకును చేసి ఆ తల్లి గర్భస్థానము సమీపనందు ఇమిడించినాడు ఈశ్వరుడు.
ఓహో. ఈశ్వరుడు.
చూసావా, తపస్సులో ఉండబడిన పాహ పాండ్యాల మహారాజు ఓ రామా ఓ
అన్నా, ఆ లైట్ బంద్ చేయవా?
లైట్ లైట్ బంద్ చేయండి, లైట్ బంద్ చేయండి.
అఖిల సంతోషం పొందనారా
తందాన తందాన తందన
హిందంబుగల వారు కదిలినారా.
నారాయణ ఓ రామ why Rama Shankara Srirama why Rama Shankara.
దేవి కాంతామణి ఏమన్నావు చూశావా?
ఏంటి నాదా, ఏంటి నాదా?
పాడుపడ్డ శివాలయానికి కోటి వేల గంటలు కోటి వేల గంటలు శంకులు కలిగినాయంటే నీ గర్భం ఫలించినట్టే దేవి.
అవును అవును, ఫలించినట్టనంటావా స్వామి? ఫలి ఏంది అప్పుడే నవ్వుతాడవే?
దేవి కాంతామణి,
ఏంటి నాదా, ఏంటి నాదా, నా పెంటి నాదా, పెంటి నాదో కాబట్టి కదంటరా అడ్డాలు అడవికి తీసుకొని వచ్చింది.
అయ్యో
సరైన మోగోని అయితే ఇంట్లో ఉన్నవాడు పోయినట్రా. నీ పీనుగా పిత్తుకుంటా మన అద్దాలు నా బట్ట, నీ ముక్కులు నా బట్ట, నీ ముక్కులు నా నాస నోరు మూసి కొట్టే దూడ పళ్ళు నా బట్ట, ఆడలో పుట్టిన నా బట్ట.
దేవి పద్మిని, కళింగాల మహారాజు ఆ లక్ష్మీదేవి ఆ దంపతులు ఇద్దరు రథములో కూర్చొని అఖిల సంతోషముతో తన నిజ రాజధానిగా ఉండబడిన యొక్క కళింగాల పట్టణాన్ని చేరుకున్నారు.
అవును ఆహా అవును అవును ఓహో
చూశావా? ఆ మహాతల్లిగా ఉండబడిన యొక్క లక్ష్మీదేవికి ఆ నెలలోని మాత్రమైన నెలముట్టు తప్పిపోయినారు.
ఆహా అవును నెలముట్టు తప్పోయి ఓహో
చూశావా? మరి రెండు నెలలు జరిగినాయి.
అవును
మరి రాజ్య పరిపాలన చేస్తుండబడిన యొక్క అటువంటి కళింగాల మహారాజుకు మాత్రమైన ఈ యొక్క మహారాణి సమీపంపు ఎందుండబడిన పన్నెండు మంది దాసి అమ్మాయి అమ్మా పగడసేన, అమ్మాయి పద్మసేన,
కళింగల మహారాజు ఆహా ఆహా అదేంటమ్మా? అమ్మే రోజు బిస్కా, అదేనమ్మో అమ్మే రోజు బిస్కా.
ఏ రోజు పిసుక, రోజు పిసుక.
అమ్మా మన యొక్క మహారాణిగా ఉండబడిన యొక్క లక్ష్మీదేవి ఈరోజు ఒక సాయిగా,
లక్ష్మీదేవి
అవును,
రేపు ఒకరు ఒక సాయిగా ఉన్నదంటే ఆయన ఏదో గర్భావతి లెక్క కనిపిస్తుంది కదా.
ఉండే అమ్మా, వాళ్ళు రారాజు చక్రవర్తులు.
ఆమెకు పుల్లటి మామిడికాయలు.
వాళ్ళకి ఏమి ఏమున్నదమ్మా, రోజు జిలేబీ లడ్డు ముడికారాలు తింటే రోజుకు దేవతన్న పలిచినట్టు పలచగా ఎట్టుంది.
అది కాదే, ఈ ఈ జిల్లీల నా బట్టలు మంచోళ్ళు కాదు,
చూశావా అమ్మా, మా వాళ్ళు లేనిది అసలు మీరున్నారా అంట.
ఈ సోల నా బట్టలు మంచోళ్ళు కాదు,
మా వాళ్ళు ఉండబట్టే
అది
ఈ పేరు నా
మీకు
కూడా కాక
బట్టలు
ముక్తి భక్తి.
మేము మేము ఇల్లు లేక మేము ఎదురుకొని ఉన్నాం.
ఒరా తమ్ముడు, మన వాళ్ళు ఎవరు?
వీరం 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 వెంకటేశ్వర రెడ్డి ఎదురుగున్నాడమ్మా.
ఆహా
ఎవరో రాజశేఖర్ నా బట్ట, ఆరు అడుగులు నా బట్ట.
అవును,
ఆ నా బట్ట చూసే రోజు ఆ నా బట్ట రోజు నాకెళ్ళే నాకెళ్ళే నాది పట్టుకుని ఎగబట్టి నాకుతుంటాడమ్మా.
పెళ్లి లేదు, పెట్టాకు లేదు నా బట్టకు. నా బట్టకి లేసినాత్రి
ఎప్పుడు ఎప్పుడు ఎగబట్టి నాకోవడమే నాది.
నీ అందము చూసి చూడండి నాయనా,
నా బట్టకు ఇంకా పెళ్లి కూడా కాలే.
ఆ మహాతల్లిగా ఉండబడిన యొక్క లక్ష్మీదేవికి మరి ఆ రాజ్య పరిపాలన చేస్తుండబడిన కళింగాల మహారాజు సమీపనకు వచ్చేసినారు పన్నెండు మంది దాసీలు.
అవును అయ్యా రాజా రాజా మార్తాండ తేజ,
అమ్మా అమ్మా ఓ దాసి వినుతులారా,
నీకు ఎరిగి పడతాడు.
మీకు పదివేల నమస్కారములు.
ఏంటమ్మా ఎన్నడు వేధినము మాత్రమైన రాణివా సంతపురము భౌరవ విడనారి మన సమీపం రాలేదు.
నీ భార్యకి అయ్యింది, నీ భార్యకి అయ్యింది, నీ భార్యకి అయ్యింది.
ఈరోజు అఖిల అంటే ఒరే మంత్రిశేఖర, అయిందంటే ఏంటది?
నమస్కారం సార్, సలారం.
నీ భార్య నీళ్లు పోసుకున్నది.
నీళ్లు పోసుకున్న భార్య
శబాస్, పాయిక పద్నాలుగు సంవత్సరాలుగా వస్తున్నారు నాకు సంతానం లేక.
నీళ్లు పోసుకున్నట్టు ఈరోజు
అవును
కుటుంబాన్ని ఉద్ధరించడానికి కుమారుడైనా నా గోత్రమెత్తి పాడేటందుకు ఆడబాలికైనా సునోదనవుతుంది.
అవును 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 ఆ మంచిదే రాజోత్తమా.
ఏమంటావురా మంత్రిశేఖర?
అవును
చూశావా నాయన, వాళ్ళు మాత్రమైనా రాజ్య పరిపాలన చేస్తుండబడిన కళింగాల మహారాజుకు అఖిల సంతోషము కలిగినది.
ఆహా అవును అవును
మరి ఆ యొక్క లక్ష్మీదేవికి ఏడు నెలలు, ఎనిమిదో నెల, తొమ్మిదో నెల, పదో నెల, సంవత్సరం, రెండు సంవత్సరములు జరిగినాయి.
అవును అవును ఆహా అవును ఒరే
కళింగాల మహారాజు మాత్రమైన ఆలోచించినాడు, ఈ మహాతల్లిగా ఉండబడి యొక్క లక్ష్మీదేవికి దినదిన ప్రబద్ధమానంగా మాత్రమైన గర్భము పెరుగుతానే ఉన్నది.
అమ్మా రెండు సమ అవును అవును
గర్భము
రాజ్య పరిపాలన చేస్తుండబడిన కళింగాల మహారాజు అయినా మగపిల్లవాడైతే ఇన్నిళ్ళు మంత్రిశేఖర,
మగ పిల్లవాడైతే తొమ్మిది నెలలు, పది నెలలు.
ఆడబాలికైతే అయినా ఇప్పుడు రెండు సంవత్సరాలుగా వస్తున్నది.
పది నెలలు.
నా భార్యకి మాత్రమైనా మరి గర్భమేనంటావా?
ఏంది గర్భమయ్యా, ఎక్కలేని విచిత్రముది.
ఆహా, ఏంటది?
మీరు కికారణ్యమ వెళ్ళి ఆకుమురుడు నీరు త్రాగిన కాబట్టి.
ఆ ఆహా.